నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. అస్సాంలోకి అక్రమంగా వచ్చిన బంగ్లాదేశీల గురించి, రోహింగ్యాల గురించి, అక్రమ వలసదారుల గురించి, అంటే అస్సాంలో ఉన్న భారతీయ ముస్లింలు ఒక పర్సెంట్ అయితే అక్రమంగా బంగ్లాదేశ్ నుంచి మిగిలిన దేశాల నుంచి ఇక్కడికి వచ్చి చొరబడి ఇక్కడ ఓటర్ ఐడి, ఆధార్ కార్డుల ద్వారా ఇక్కడ ప్రభుత్వ భూములను కబ్జా చేస్తూ ఇక్కడ నివసిస్తున్న వాళ్ళ సంఖ్య ఎక్కువైపోయింది. ఇదే గనక కొనసాగితే చాలా పెను ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పడం, హెచ్చరించడమే కాదు, దాని మీద ఉక్కుపాదం కూడా మోపడం మొదలుపెట్టారు. మొదలుపెట్టిన నేపథ్యంలో అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ చర్యలతోటి ఇది నందన్ ప్రీతం అనే అతను తన ఎక్స్ డాట్ కామ్లో ప్లే చే అప్లోడ్ చేశాడు. ఆ వీడియోని రిథమ్ వాళ్ళు పోస్ట్ చేస్తే నేను స్క్రీన్ మీద ప్లే చేస్తున్నాను. నందన్ ప్రీతంకి సంబంధించిన వీడియో ఇది. ఇక్కడ కనిపిస్తోంది కదా, ఇక్కడ సామాన్లు వేసుకొని పారిపోతున్నారు చూసారా. ఈ పారిపోతున్న వాళ్ళంతా ఎవరో తెలుసా? వీళ్ళంతా అస్సాంలోని గోల్ఘాట్లోని ఉరియం ఘాట్ నుంచి వలస వెళ్తున్న వేలాదిగా బంగ్లాదేశీలు. ఇంతకాలం ఇష్టానుసారంగా అస్సాంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న వీళ్ళు ఇప్పుడు ఏరివేత ప్రక్రియ మొదలుపెట్టి కటకటాల పాలు చేస్తుండడంతో ఇగో సామాన్లన్నీ ఎక్కించుకొని అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ దెబ్బకి పారిపోతున్నారు. అటవీ ప్రభుత్వ భూమిని చట్టవిరుద్ధంగా ఆక్రమించుకున్నారు మియా ముస్లింలు, అనుమానిత మియా ముస్లింలు కొందరు వలస వచ్చిన వాళ్ళు. వాళ్ళు ఆక్రమించేసుకొని వాళ్ళు ఇష్టానుసారంగా అక్కడ ఉంటూ ఇప్పటిదాకా అక్కడ సుడో సెక్యులర్ గా పరిపాలించిన వాళ్ళు ఉండడం వల్ల గతంలో మాకేంటి, మా ఓటు బ్యాంకు కోసం ఏమైనా చేస్తారు అంటే గతం వేరు ఇప్పుడు వేరు. హిమంత మీరు ఓటేసినా వేయకపోయినా భారతదేశంలోని ఫలాలన్నీ కూడా భారత ముస్లింలకు దక్కాలనుకుంటాడే తప్ప ఆ పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కాదు. ఆ ఏరివేత అనేది కంపల్సరీ. అక్రమ ఓటు బ్యాంక్ ని అలాగే అక్రమ ఆధార్ కార్డులను కూడా తీసేస్తున్నాం. అక్రమంగా ఇక్కడ ఉన్నారు అని తెలిస్తే ఖచ్చితంగా వాళ్ళని కటకట కటకటాల పాలు చేస్తున్నామని చెప్పిన నేపథ్యంలో నాగా ఆ మొరిగావ్ ఇంకా కాచర్ జిల్లాల వైపు కుటుంబాలు వస్తువులతో సహా ట్రక్కులతో పారిపోతున్నారు మియా ముస్లిమ్స్. అయితే వీళ్ళంతా పారిపోతున్న దాన్ని చూసి మళ్ళీ వీళ్ళు బంగ్లాదేశ్ పారిపోతున్నారు అనుకున్నారా? కాదు. వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో తెలుసా? పశ్చిమ బెంగాల్ వెళ్లే అవకాశం ఉంది అని అక్కడ పోలీసులు అనుకుంటున్నారు. అస్సాం పోలీసుల చర్యలు తీసుకోవాలంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు విజ్ఞప్తి కూడా చేస్తున్నారు. అంటే వీళ్ళ మనుగడ అస్సాంలో సాధ్యం కాదు అని చాలా క్లియర్ కట్ గా అర్థమైపోయింది. అస్సాంలో ఇక నుంచి వీళ్ళు ఆడింది ఆట పాడింది పాటగా సాగదు అనే విషయం చాలా క్లియర్ గా అర్థమైపోయింది. అస్సాంలో కనుక ఉంటే మమ్మల్ని పట్టుకుంటారు, కటకటాల పాలు చేస్తారు, మా కుటుంబాన్ని బోర్డర్ దాటి పంపించిస్తారు. మరి ఇంకెక్కడికి వెళ్ళాలి? మనందరికీ తెలిసిందేగా. ఆ పశ్చిమ బెంగాల్లో నేనున్నాను, నేను విన్నాను, అక్రమార్కులంతా రండి, నేనున్నా కదా, మీరు నాకు ఓటు వేయండి చాలు, మీకు అక్రమంగా ఓటు ఓట్లు ఇస్తా, ఆధార్ కార్డులు ఇస్తా, ప్రభుత్వ ఫలాలు ఇస్తా, అవసరమైతే హిందువులను చంపి బొందబెట్టి ఆ నీళ్లు తీసుకొచ్చి మీకు ఇస్తా అనే మమతా బెనర్జీ లాంటి ముఖ్యమంత్రి ఉందిగా. వీళ్ళంతా పశ్చిమ బెంగాల్ వైపు వలస వెళ్లే అవకాశం ఉంది ఇక్కడ నుంచి తప్పించుకొని అని చాలా మంది నెటిజన్స్ అంటున్నారు. ఏదేమైనా వీళ్ళు బార్డర్ దాటి వెళ్ళాలే కానీ రాష్ట్రం దాటి ఇంకో రాష్ట్రంలోకి ప్రవేశించడానికి వీల్లేదు, ఆ రకంగా చర్యలు తీసుకోవాలి అంటూ కూడా అస్సాం పోలీసులను నెటిజన్లు ఇట్లా ప్రీతం ఏమంటారు నందన్ ప్రీతం లాంటి వాళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక్కడ అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ లాగా ప్రతి రాష్ట్రాలలో సీఎంలు మారాలి. అక్రమంగా వచ్చినోడు భయంతో, గుండెల్లో దడతో, కుటుంబాలతో సహా ఈ దేశం వదిలి వాడంతట వాడే పారిపోయేలాగా చేయాలి. అది జరగాలి. అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ భారతదేశంలోని ప్రతి సీఎంకి ఈ విషయంలో ఆదర్శం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోలు వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. మీరు చేసే సహాయం మాకెంతో ఉపకరిస్తోంది. సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.